బెంగళూరు జాబ్స్ పర్పస్ వెళ్తున్నారు. ఆ, నేను కొంచెం మిడిల్ క్లాస్ లో ఉన్నాను, నాకేమి నవరత్నాలు రావు. కాకపోతే నేనున్న కాన్స్టిట్యుయెన్సీ కమర్షియల్ గా ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు అంటే IT companies ని ఈ ఫైవ్ ఇయర్స్ లో అయితే మనకేం పెద్ద కంపెనీస్ రాలేదు. ఇండస్ట్రియల్ గా ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? ఏమైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తున్నాయా? ఇక్కడ జాబ్ కల్పిస్తున్నారా? ఎక్కడో ఉన్న మా- మా లాంటి వాళ్ళు, నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చానండి. మళ్ళీ నాకు ఇక్కడ IT job లేక I'm planning to go back to Hyderabad. అలా కాకుండా ఇక్కడే మనకి IT development అంటే కమర్షియల్ గా స్టేట్ కి ఇన్ఫ్లోస్ ఎలా తీసుకురావాలనుకుంటున్నారు? మన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి నవరత్నాలు చేసేసామండి. సో స్టేట్ కి ఇన్ఫ్లోస్ ఎలా తీసుకురావాలనుకుంటున్నారని మీ విజన్ లో, మిషన్ లో మాకు క్లియర్ గా తెలియాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఏవైతే వచ్చి వున్నాయో, ఇది మీరు IT అన్నారు చూసారా, అంతకు మించి రావమ్మా. వైజాగ్ అనేది మోర్ కనెక్టివ్ దాన్ విజయవాడ. ఏమా చెన్నైకి కానివ్వండి, బెంగళూరుకి కానివ్వండి, హైదరాబాద్కి కానివ్వండి.
వా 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 వా.